Power star Pawan Kalyan ఈ పేరు వింటే ఏదో తెలియని వైబ్రేషన్, తెలియని ఎనర్జీ. ఇక పీకే ఫ్యాన్స్ అయితే పూనకాలతో ఊగిపోతారు. ఆయన సినిమా హిట్టు ఫ్లాప్లతో సంబంధం లేకుండా ప్రతి సినిమాకి కలెక్షన్స్ వస్తూ రోజు రోజుకి క్రేజ్ పెంచుకుంటున్నారు. Hero power star Pawan Kalyan గారి నుంచి కొత్త సినిమా వచ్చిందంటే బాక్స్ ఆఫీస్ షేక్ కావాల్సిందే, నయా రికార్డులు క్రియేట్ చేయాల్సిందే. అలాంటి pawan kalyan గారి నుంచి న్యూ రిలీజెస్ కోసం ఫ్యాన్స్ ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ప్రజెంట్ pawan kalyan గారు పాలిటిక్స్లో ఫుల్ బిజీ, పైగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కూడా. దీంతో ఆయన చేతిలో ఉన్న OG, Ustaad Bhagat Singh, Harihara Veeramallu movies release ఎప్పుడెప్పుడని fans wait చేస్తూ ఉన్నారు. క్రేజీ అప్డేట్స్ కూడా పవన్ ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ ఈగర్ వెయిట్ టైంలో అదే అప్డేట్ ఈ సినిమా నుంచి వస్తుందా లేదా వేరే అప్డేట్ వస్తుందని ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇకపోతే ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం సోషల్ మీడియాలో మాత్రం ఓజీ అప్డేట్కే చాలామంది జై కొడుతూ ఉన్నారట. మరి పవర్ స్టార్ దీనికి గ్రీన్ సిగ్నల్ ఇస్తారో వేచి చూడాల్సిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ pawan kalyan గారి OG సినిమా నుంచి ఒక అప్డేట్ ఫిక్స్ అయిందట. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. వరుస సమీక్షలతో, మీటింగ్లతో ఫుల్ బిజీగా ఉన్నారు power star pawan kalyan గారు. త్వరలోనే తన మూడు సినిమాలను కంప్లీట్ చేయనున్నారు టాలీవుడ్ స్టార్ హీరో పవన్.